తెలుగు రాష్ట్రాల్లో ఒక ఇంట్రెస్టింగ్ చర్చకు తెరలేపారు తెలంగాణ కాంగ్రెస్ నేత సామా రామ్మోహన్ రెడ్డి. ఆయన చేసిన సంచలనమైనటువంటి ఆరోపణ ఏంటి? నారా లోకేష్, కేటీఆర్ రహస్యంగా సమావేశమయ్యారు అని. వీళ్ళిద్దరూ రహస్యంగా సమావేశమయ్యారు కాదని కేటీఆర్ చెప్పాలి, ఏ అంశం మీద సమావేశమయ్యారో చెప్పాలి. బనకచర్ల చుట్టూ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య వివాదం నెలకొన్న వేళ కేటీఆర్ వెళ్ళి రహస్యంగా ఎందుకు కలవాల్సి వచ్చింది అని చెప్పి కాంగ్రెస్ నేత చేసిన వ్యాఖ్యలు ఒక ఆసక్తికరమైన చర్చ. ఇది ఒక రాజకీయ విమర్శేనా, లేకుంటే ఇందులో ఏమైనా కనుక వాస్తవం ఉందా? వాస్తవం ఉంటే దేని మీద కలిసి ఉండొచ్చు అన్నది బిట్ ఇంట్రెస్టింగ్. యాక్చువల్గా త్వరలో జూబ్లీ హిల్స్ స్థానానికి ఉప ఎన్నిక జరగబోతూ ఉంది. అక్కడ sitting MLA, BRS MLA Maganti Gopinath గారు చనిపోయారు కదా. సో అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు ప్రతిష్టాత్మకంగానే తీసుకున్నారు. మధ్యలో బీజేపీ కూడా సీన్లోకి ఎంటర్ అయ్యి టీడీపీ జనసేన మద్దతుతో ఆ ఎన్నిక వరకు, ఎందుకంటే అక్కడ టీడీపీకి పట్టుందని, సామాజిక వర్గం కలిసి వస్తుంది అని, జూబ్లీ హిల్స్ అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సెటిలర్స్ కూడా ఎక్కువే ఉంటారు అని, సో తెలుగుదేశం పార్టీ మద్దతుతో అక్కడ గెలిచే అవకాశాలు ఉన్నాయని బీజేపీ భావిస్తూ ఉందట. మరోవైపు తెలుగుదేశం కూడా జూబ్లీ హిల్స్లో బరిలోకి దిగితే ఎలా ఉంటుంది అని దివంగత హరికృష్ణ గారి కుమార్తె సుహాసిని గారిని అక్కడ బరిలోకి దించితే ఎలా ఉంటుంది అని ఈ చర్చ టీడీపీ నుంచి వస్తూ ఉంది. టీడీపీ మీడియా కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేసే అవకాశాల గురించి వార్తలు ప్రసారం చేస్తూ ఉన్నారు. మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్ గారు వెళ్ళి నివాళి అర్పించి వచ్చారు. సరే, దీన్ని మనం రాజకీయ కోణంలో చూడకపోయినా సాన్నిహిత్యం ఉంది. మొదట మాగంటి గోపీనాథ్ టీడీపీ నుండి 14లో ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళారు. ఈ క్రమంలో ఈ ఎన్నిక చుట్టూ ఏమైనా వీళ్ళ మధ్య చర్చకు వచ్చి ఉంటుంది ఒకవేళ కలిసి ఉంటే అని మరో రకమైన డిస్కషన్ కూడా. అసలు కలిశారా లేదా అన్నది కేటీఆర్ చెప్పాలి, లేదా లోకేష్ గారు చెప్పాలి. కాంగ్రెస్ నుంచి అయితే ఒక పెద్ద ఆరోపణ వచ్చింది, తెలంగాణలో అధికారంలో ఉన్న పార్టీ నుండి ఒక పెద్ద ఆరోపణ వచ్చింది. అదే నిజమైతే ఎందుకు కలవాల్సి వచ్చింది అన్న విషయం కేటీఆర్ గారు చెప్పాలి, లోకేష్ గారు చెప్పాలి. తెలంగాణ కాంగ్రెస్ నుంచి వచ్చింది కాబట్టి తెలంగాణలో రాజకీయాన్ని, తెలంగాణ క్షేత్రంగా రాజకీయాన్ని చేస్తున్న బీఆర్ఎస్ చెప్పాలి.
కేటీఆర్ గారు వాళ్ళ టీము ఎందుకు కలవాల్సి వచ్చింది? కలవకపోతే ఇది అబద్ధము అని అయినా చెప్పి ఖండించాల్సిన అవసరమైనా ఉంటుంది. ఇది అబద్ధం అని చెప్పమనండి, నేను మరిన్ని వివరాలు బయట పెడతా అంటున్నారు ఆ కాంగ్రెస్ నేత. ఇది అబద్ధం అని చెప్పమనండి, మరిన్ని వివరాలు బయట పెడతా, నిజమని చెబితే ఎందుకు కలవాల్సి వచ్చిందో చెప్పాలి తెలంగాణ ప్రజలకు అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. అసలు వీళ్ళిద్దరు కలిశారా అనే ఈ పాయింటే చాలా ఆసక్తికరంగా ఉంది. దేనికి కలిసి ఉంటారు? కలిసి ఉంటే ఏం అంశాలు చర్చకు వచ్చి ఉంటాయి? అసలు ఈ చర్చ ఇంట్రెస్టింగ్.